అందరికీ నమస్కారం. ఈ ఆరు పత్రాలు ఉంటే మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు అయితే వస్తాయి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వివరాలు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే మీకు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. దయచేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చూడండి, మనకి మహిళలకు పదిహేను వందలు అనేది డిసెంబర్ నాలుగో తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కూడా క్యాబినెట్ మీటింగ్లో పాల్గొనడం అయితే జరుగుతుంది. సో క్యాబినెట్ మీటింగ్లో పాల్గొన్న తర్వాత పలు పథకాలకు ఆమోదం అయితే తెలుపుతారు. ఆ పథకాలకు ఆమోదం తెలిపిన తర్వాత మనకి డీటెయిల్స్ వస్తాయి. అయితే ఉచిత బస్సా లేకపోతే మహిళలకు పదిహేను వందల, తల్లికి వందనం అనేది తెలియాల్సి ఉంటుంది. అయితే చాలామంది ఏమేమి సిద్ధం చేసుకోవాలి, మా దగ్గర ఏముండాలని అయితే అంటున్నారు. ముందుగా ఆధార్ కార్డు ఉండాలి. ఖచ్చితంగా ఆధార్ కార్డుని ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ఉండండి. అంటే చాలామంది ప్రభుత్వ పథకాలు వస్తాయని చెప్పి వయసు ఎక్కువ వేయించుకుంటున్నారు. ఇంతకుముందు వయసు తక్కువ వేయించుకునేవారు, ఇప్పుడైతే వయసు ఎక్కువ వేయించుకున్నారు. ఎందుకంటే పథకాలు వస్తాయి, పెన్షన్స్ లాంటివి వస్తాయని. మీరు ఒకవేళ ఆధార్ కార్డు చేంజ్ చేసినట్లయితే హిస్టరీ తెలిసిపోద్ది. ఆధార్ కార్డు హిస్టరీ అనేది మీకు సబ్మిట్ చేయమంటారు, లేదా ప్రభుత్వ సచివాలయ సిబ్బంది హిస్టరీని అయితే చూస్తారు. సో ఎక్కడైనా మార్పులు చేర్పులు చేసినా, వయసు ఆధారం చేసినా మీకు రేషన్ కార్డులో వయసు, దీని వయసు కరెక్ట్గా టాలీ అవ్వకపోతే మీకు ఇబ్బంది అయితే అవుతుంది. అలాగే దీంతోపాటు రేషన్ కార్డు కంపల్సరీ అంటున్నారు. ఏ పథకమైనా రేషన్ కార్డు అనేది మీరు కంపల్సరీ కలిగి ఉండాలి. మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి ఖచ్చితంగా. మీరు ఎక్కడి నుంచి వచ్చి అక్కడ పని చేసుకుని రేషన్ కార్డు అప్లై చేసుకుంటే మాత్రం మీకైతే పని అవుతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే దాంతోపాటు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకు, అలాగే ఏవైతే ఎన్పిసిఐ లింక్ ఉంటుందో అది లింక్ చేసుకోవాలి. మీకు అప్పుడే మీ అకౌంట్లో అయితే వేస్తారు. అలాగే income certificate, caste certificate, native certificate అయితే మీకైతే ఉండాలి. ఈ ఆరు ఉంటేనే మీకు ఈ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో మీ ఖాతాలో పడటం అయితే జరుగుతుంది. అప్డేట్స్ వస్తే నేను వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు వీడియో వరకు యూట్యూబ్ వీడియో చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు మరలా మరలా కనిపిస్తాయి. Thank you.